వచ్చేసిన క్రీడాకారులందరికీ తర్వాత వాళ్ళని ప్రోత్సహించడానికి వచ్చిన పెద్ద మనుషులకి ఊరి ప్రజలకి మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరిన శుభాభినందనలు చాలా బాగా ఆడారు అందరూ అందరికీ ఫస్ట్ కంగ్రాచులేషన్స్ కానీ ఫస్ట్ థింగ్ మనం ఎందుకు అంత టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసుకున్నాం అనే దాని మీద గురించి ఒకసారి ఆలోచించాలి మన యువతని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది అన్ అనవసరంగా వ్యసనాల వైపు వెళ్లకుండా ఇటువంటి ఆటలు క్రికెట్ లేదంటే వేరే క్రికెట్ ఫుట్బాల్ వాలీబాల్ ఏదైనా లేదంటే చదువు ఇటువంటి వైపు మనం డైవర్ట్ చేయాల్సిన అవసరం ఉంది దాని ఉద్దేశంతో సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు స్పోర్ట్స్ యాక్చువల్లీ సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు లైఫ్ మన జీవితం కన్నా మించింది ఏది లేదు ఎటువంటి వ్యస్ ఎటువంటి ఆనందాలైనా ఎటువంటి సుఖాలైనా జీవితాన్ని మించింది కాదు ఈ డ్రగ్స్ అనేవి మన జీవితాన్ని పోతున్నారు వాళ్ళ ఫ్యామిలీలు రోడ్డు మీద పడుతున్నాయి అటువంటి సిచ్యువేషన్లో మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక చిన్న చేసిన ప్రయత్నమే ఈ ఈ యొక్క సే నో టు డ్రగ్స్ సే ఎస్ టు స్పోర్ట్స్ అని మీరు ఇదే మెసేజ్ని మీ ఊర్లో అందరికీ తెలియజేయాలి మీ దగ్గర ఎవరైనా ఈ డ్రగ్స్ వైపు కానీ అండి ఎటువంటి వ్యసనాల వైపు కానీ వెళ్తుంటే లోకల్ పోలీసులకు కానీ లేదంటే టీనా టీజీఎన్బి వాళ్ళ యొక్క నంబర్ ఒక ఈగల్ టీమ్ ఉంది వాళ్ళ యొక్క నెంబర్కి కానీ మీరు ఇంటిమేషన్ ఇస్తే ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని రీహాబిలిటేషన్ వెంట ద్వారా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్ సొసైటీలోకి తీసుకురాటండి సే సే ఎస్ టు లైఫ్ సే నో టు స్పోర్ట్స్ ఇదే మెసేజ్ అందరికి మనం తీసుకెళ్ళాలి థ్యాంక్ యూ జై హింద్